ఈవినింగ్ స్నాక్ అటుకులతో పోహ చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత ఈ విధంగా కన్నాల గిన్నెలో కొంచెం కొంచెంగా అటుకులేసి ఇలా డిప్ చేయంగానే అలాగా విచ్చుకుపోతాయి. అలా విచ్చాలన్నమాట. అట్లా అయితేనే ఇవి కరకరలాడుతూ బాగుంటాయి, లేదంటే గట్టి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా విచ్చంగానే తీసేసి బేసిన్లో వేసుకోవాలి. ఆ విధంగా అటుకులు మొత్తం ఇలాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ జల్లెడలోనే పుట్నాల పప్పు, పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత చివరిగా సన్నగా చీలికల్లా చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేయించుకోవాలి నూనెలో. పచ్చి బఠానీలు వేయించుకోవచ్చు, అలాగపోతే ఎండు బఠానీలు కూడా నానబెట్టి వాటిని కూడా నూనెలో వేయించుకోవచ్చు. ఈ విధంగా అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా చిటికెడు పసుపు, ఉప్పు, కారం తగినంత, జీలకర్ర పొడి, చాట్ మసాలా పొడి, కారం, కొద్దిగా జీలకర్ర పొడి వేసేస్తే మనకి స్నాక్ రెడీ. ఇది 15 రోజుల పాటు నిలవ ఉంటుంది, అస్సలు నూనె ఉండదు. తినేటప్పుడు ఇందులో పచ్చి ఉల్లిపాయలు, కొత్తిమీర తరిగి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.